Welcome to S P news. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గంలో సీతానగరం మండలంలో గల సిపిఐ ఎంఎల్ పార్టీ కార్యాలయం నుండి రాష్ట్ర కమిటీ సభ్యులు రాజానగరం నియోజకవర్గ సిపిఐ ఎంఎల్ పార్టీ ఇన్ఛార్జ్ పలివెల వీరబాబు ఆధ్వర్యంలో భారీగా పాదయాత్ర నిర్వహించారు. ఈ పాదయాత్రకు దాదాపుగా నాలుగు నియోజకవర్గాల నుండి సిపిఐ ఎంఎల్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు పాల్గొని పాదయాత్రను ఉత్కంఠభరితంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ ఎంఎల్ పార్టీ రాజానగరం ఇన్ఛార్జ్ పలివెల వీరబాబు మాట్లాడుతూ నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థులను మీడియా సమక్షంలో ప్రకటించడం జరిగింది. రాజానగరం నియోజకవర్గంలో గల నాలుగు వేల ఐదు వందల ఎకరాల సీలింగ్ భూమి ఉందని, ఆ భూమిని ఒక్కొక్కరికి అరెకరం చొప్పున పంచిపెడతానని మీడియా సమక్షంలో హామీ ఇచ్చారు.
చిన్న పని మీద ఆడికి వెళ్ళాను.
నేను సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడిని, ఇక తూర్పుగోదావరి జిల్లా సెక్రటరీని, రాజానగరం నియోజకవర్గం ఇన్ఛార్జిని. నేను రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు ప్రజలందరినీ ఎలక్షన్ భాగంగా ఓటు అడగడానికి ర్యాలీగా పాదయాత్ర చేసుకోవడం జరిగింది. అలాగే నాతోటి సిపిఐఎంఎల్ పార్టీ తరపు నుంచి ఎనిమిది మంది ఎమ్మెల్యేలని ప్రకటిస్తామని ముందు ప్రెస్ మీట్లో చెప్తాం జరిగింది. ఈరోజు అది కొంతమందిని ఈరోజు మేము మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే రాజమండ్రి నుంచి రూరల్ ఎమ్మెల్యేగా
కెల్లా శ్రీదేవి.
కిల్లా శ్రీదేవి గారిని ప్రకటించడం జరిగింది. అలాగే ఇది గోపాలపురం నియోజకవర్గానికి నందమూరి చిట్టిస్వామి గారిని ప్రకటించడం జరిగింది.
గోపాలపురం.
కొవ్వూరు నియోజకవర్గానికి సిద్ధే నాగరాజుని ప్రకటించడం జరిగింది. అలాగే పెద్దాపురం నియోజకవర్గానికి పలివెల లోకేష్ని ప్రకటించడం జరిగింది. అలాగే మరి ఉన్న మూడు నియోజకవర్గాలు కూడా త్వరలో ప్రకటిస్తాను. అలాగే ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకుని మా పార్టీని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తారని ప్రజలందరినీ కూడా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రజలందరినీ కూడా ఒకటే మనవి చేసుకుంటా ఉన్నాను. ప్రజలందరూ కూడా ఓటు డబ్బులు కమ్మడైపోకుండా నిజాయితీని గెలిపించి ప్రజలకు సేవ చేసేవాడిని ఎన్నుకుంటారని నేను ప్రజలందరినీ కూడా కోరి ప్రార్థించుకుంటూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఇంకా లాంగ్ లుక్ లో నినాదాలు ఏమైనా ఉంటాయా? మొత్తం అందరూ.
జిందాబాద్ సిపిఐఎంఎల్, జిందాబాద్ సిపిఐఎంఎల్, జిందాబాద్ సిపిఐఎంఎల్. వర్ధిల్లాలి అన్ని కులాల పేద పేదల ఐక్యత, వర్ధిల్లాలి అన్ని కులాల పేద పేదల ఐక్యత. పోరాడతాం భూమి కోసం, ముక్తి కోసం, పేదవాడి ముక్తి కోసం. పోరాడతాం భూమి కోసం, ముక్తి కోసం, పేదవాడి ముక్తి కోసం. జిందాబాద్ సిపిఐఎంఎల్ జిందాబాద్. వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి భూ పోరాటాలు. అలాగే రాజానగరం నియోజకవర్గంలో నాలుగు వేల ఐదు వందల ఎకరాల సీలింగ్ భూమి ఉంది. ఈ నాలుగు వేల ఐదు వందల ఎకరం మనిషికి అరాకరం చొప్పున నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా నెగ్గినట్టయితే అందరికీ పంచి పెడతానని నేను ప్రజల సాక్షిగా మనవి చేసుకుంటా ఉన్నాను.